Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే 11 నెలలలో భర్తీ చేసిన కొలువులు 53,000కు పైనే. టాప్లో విద్యాశాఖ, ఆ తర్వాత పోలీస్ శాఖ. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో గ్రూప్-4 అభ్యర్థులకు నియామక పత్రాలు. డిసెంబర్ 15, 16 తేదీల్లో గ్రూప్-2 పరీక్షలు. దీనికి సంబంధించి నిన్న వివరాలు వెల్లడించడం జరిగింది. ఆ వివరాలు ఒకసారి చూస్తే 11 నెలల్లో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఇట్లా. రిక్రూట్మెంట్ బోర్డు ఏది, భర్తీ చేసిన పోస్టులేని. టీజీపీఎస్సీలో 3,393 పోస్టులు ఫిలప్ చేసిరు. మెడికల్ అండ్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డులో 6,956 పోస్టులు. తెలంగాణ స్టేట్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో 16,067 పోస్టులు. Telangana residential education institute recruitment బోర్డులో 8,304 పోస్టులు. DSC పాఠశాల విద్యాశాఖకు సంబంధించి 10,006 పోస్టులు. ఇతర సంస్థలకు సంబంధించి 441 పోస్టులు. గ్రూప్-4 నియామక పత్రాలు అందజేయాల్సి ఉంది. దానికి సంబంధించి 8,143 పోస్టులు. మొత్తం 53,310 పోస్టులు 11 నెలల్లో మా గవర్నమెంట్ నింపిందని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. కరీంనగర్లో గ్రూప్-4 అపాయింట్మెంట్ ఆర్డర్లు యూత్ పబ్లిక్ మీటింగ్ వేదికగా పంపిణీ. ఈ నెల చివర లేదా వచ్చే నెల 2 లోపు నిర్వహించేందుకు ప్లాన్. త్వరలో మహబూబ్ నగర్లో రైతు బహిరంగ సభ. ప్రజా విజయోత్సవాల సందర్భంగా సర్కారు నిర్ణయం. ఇక కరీంనగర్ వేదికపై గ్రూప్-4 నియామకాలు. కరీంనగర్ యూత్ మీటింగ్ వేదిక ద్వారా గ్రూప్-4లో ఎంపికైన అభ్యర్థులు నియామక పత్రాలు అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆర్డర్స్ ఇచ్చేందుకు ప్రణాళిక చేస్తున్నారు. ఇప్పటికే ఉద్యోగం సాధించిన 8,000 మందికి సమాచారం అందించారు. ఈ మధ్య సర్వీస్ కమిషన్ రిజల్ట్ ప్రకటించింది. ఈ 8,000 మందిలో ఏ ఏ శాఖకు ఎంతమంది కావాలో ప్రభుత్వం లెక్కలు తీస్తున్నది. ఇప్పటికే రెవెన్యూ, పంచాయతీ, మున్సిపల్ డిపార్ట్మెంట్స్ తమకు కావాల్సిన గ్రూప్-4 ఉద్యోగాల వివరాలు ప్రభుత్వానికి అందించినట్టు తెలుస్తుంది. 10 నెలలలో 11,062 టీచర్ పోస్టులు ఫిలప్. ఇదంతా నిన్న జరిగినటువంటి దాంట్లో 53,310లో. మొత్తానికైతే మన గ్రూప్-4కు సంబంధించిన ఆర్డర్ కాపీలు కరీంనగర్లో ఇవ్వబోతున్నారనేది అఫీషియల్గా తెలిసినటువంటి విషయం. ఇక ఒకే రోజు 2 పరీక్షలు. 15, 16 తేదీల్లో గ్రూప్-2, 16, 17, 18 తేదీల్లో ఆర్ఆర్బి పరీక్షలు. సందిగ్ధంలో అభ్యర్థులు. గ్రూప్-2 పరీక్షలు రాసే అభ్యర్థులకు సందిగ్ధత పరిస్థితి నెలకొంది. గ్రూప్-2 పరీక్షల సమయంలోనే ఆర్ఆర్బి పరీక్షలు ఉన్నాయి. గ్రూప్-2 పరీక్షలు డిసెంబర్ 15, 16 తేదీలో జరిగితే RRB junior engineer, technician పోస్టుల భర్తీకి 16, 17, 18 తేదీల్లో పరీక్షలు జరగనున్నాయి. గ్రూప్-2 అభ్యర్థులు కొందరు ఆర్ఆర్బి పరీక్షలకు కూడా దరఖాస్తు చేసుకున్నారు. కొందరు తక్కువ పోటీ ఉంటుందన్న ఆలోచనతో బెంగళూరు జోన్లో ఆర్ఆర్బికి దరఖాస్తు చేసుకున్నారు.
కాగా ఒకే రోజు రెండు పరీక్షలు ఉండడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతారు. దేశవ్యాప్తంగా నిర్వహించే ఆర్ఆర్బీ పరీక్షను వాయిదా వేయడం అసాధ్యం కాబట్టి గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. 10లోపే పిల్లలున్న బడులు 4314, వాటిల్లో 3326 మంది టీచర్లు పనిచేస్తారు. 50 మందికి పైగా స్టూడెంట్లు ఉన్న స్కూళ్ళు 9963 లెక్కలు తీస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు. రాష్ట్రంలో సర్కారు స్కూళ్ళలో టీచర్లు, విద్యార్థుల వివరాలు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సేకరిస్తారు. 2024-25 విద్యా సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా 1899 బడుల్లో ఒక్క విద్యార్థి కూడా చేరలేదని అధికారుల పరిశీలనలో తేలింది. 580 మంది టీచర్లు అలాట్ అయి ఉండగా వారందరికీ ఇతర స్కూళ్ళకు బదిలీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 4314 స్కూళ్లలో 10 మందిలోపు విద్యార్థులు ఉండగా వాటిలో 3326 మంది టీచర్లు పనిచేస్తారు. ప్రతి స్కూల్లో విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టుగా టీచర్లను కేటాయిస్తారు. ప్రైవేట్ స్కూల్లే కాకుండా హై స్కూల్లో కూడా జీరో ఎన్రోల్మెంట్ నమోదు అయింది. సింగిల్ డిజిట్ స్కూళ్ళు ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం 26,101 బడులుండగా వాటిలో 1899 బడుల్లో ఒక్క విద్యార్థి కూడా చేరలేదు. ఆ బడుల్లో 1818 ప్రైమరీ స్కూళ్ళు, 48 యూపీఎస్, 33 హై స్కూళ్ళు ఉన్నాయి. 10 మంది దాకా స్టూడెంట్లు ఉన్న స్కూళ్ళు 2415. ఇందులో 2746 మంది టీచర్లు పనిచేస్తారు. 10 మంది వరకు ఎన్రోల్మెంట్ ఉన్న స్కూళ్ళు 2312 ఉండగా యూపీఎస్లు 94, ఇక హై స్కూళ్ళు 9 ఉన్నాయి. అయితే హై స్కూళ్ళలో తక్కువ మంది పిల్లలున్నా వారికి ఇబ్బందులు కలగొద్దని టీచర్లు అదే స్థాయిలో కొనసాగుతున్నారు. 10 మంది వరకు పిల్లలు ఉన్న స్కూళ్ళు 9 ఉంటే వాటిలో 45 మంది టీచర్లు ఉన్నారు. ఒక్క విద్యార్థితో నడిచే స్కూళ్ళు 53 ఉండగా వాటిలో 51 మంది టీచర్లు పనిచేస్తారు. ఇద్దరు స్టూడెంట్లు ఉన్న టీచర్లు స్కూళ్ళు 142 ఉండగా 128 మంది పనిచేస్తారు. ముగ్గురు స్టూడెంట్లు ఉన్న బడులు 183 ఉన్నాయి, 183 మంది టీచర్లు పనిచేస్తారు. నలుగురున్న స్కూల్లో 247, 275 మంది పనిచేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 4110 బడుల్లో 11 నుంచి 20 లోపు విద్యార్థులు, 3307 స్కూళ్ళలో 21 నుంచి 30 మంది, 2540 మంది, 2540 బడుల్లో 31 నుంచి 40 మంది, 1827 స్కూళ్ళలో 41 నుంచి 50 మంది విద్యార్థులు ఉన్నారు. రాష్ట్రంలో 50 మందికి పైగా స్టూడెంట్లు ఉన్న స్కూళ్ళు 9963 ఉన్నాయి. గ్రూప్-4 సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు 86% అటెండ్. మున్సిపల్ శాఖకి ఎంపికైన గ్రూప్-4 ఉద్యోగుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ శుక్రవారం పూర్తి అయింది. సర్టిఫికేట్ పరిశీలన గురువారం, శుక్రవారం హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని సిడిఎంఏ కార్యాలయంలో, హన్మకొండలో కూడా జరిగింది. మున్సిపల్ శాఖకు మొత్తం 2217 మంది జూనియర్ అసిస్టెంట్లు, అకౌంటెంట్స్, వార్డ్ ఆఫీసర్లు ఎంపిక అవగా 1928 మంది అటెండ్ అయ్యారు. మిగతా 289 మందికి 3 రోజులే గడువు ఇచ్చామని అటెండ్ కావాలని అధికారులు కోరారు. ఈ 289 మంది వివిధ శాఖల్లో DSC ద్వారా కానీ ఇక రకరకాల రిక్రూట్మెంట్లలో అపాయింట్ అయ్యి ఉండొచ్చు అనేది నా ఉద్దేశం.
ఇక 10 పరీక్ష ఫీజు ఇష్టారీతిగా వసూలు, తీసుకోవాల్సింది 125. ప్రైవేట్ స్కూళ్ళలో 500 నుంచి 1000 వరకు వసూలు. పట్టించుకోని విద్యాశాఖ అధికారులు. జిల్లాలో 12,000 మందికి పైగా 10వ తరగతి విద్యార్థులు. 10వ తరగతి పరీక్ష ఫీజు కట్టలేదన్న కారణంతో ఓ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఓ విద్యార్థిని పాఠశాలకు రావద్దని ఆంక్షలు విధించింది. 1000 ఫీజు చెల్లిస్తే పిల్లవాడి పేరు ఆన్లైన్లో నమోదు చేస్తామని, లేకుంటే సంవత్సరం చదువు వృధా అవుతుందని చెప్పడంతో తండ్రి ఆందోళనకు గురయ్యారు. అప్పు చేసి ఫీజు చెల్లించాడు. ఇది ఈ ఇద్దరు విద్యార్థుల బాధనే కాదు, జిల్లాలోని 12,000 మందికి పైగా ప్రైవేట్ పాఠశాలల 10వ తరగతి విద్యార్థులది. ఎంఈడి, ఎంపీఈడిలో 340 సీట్ల కేటాయింపు. సిపి గేట్ 2024 ఫైనల్ ఫేజ్లో సీట్ల కేటాయింపు 26వ తేదీలోగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఫైనల్ ఫేజ్ సీట్లను శుక్రవారం కేటాయించారు. 819 సీట్లు అందుబాటులో ఉండగా వాటిలో 340 సీట్లు ఫైనల్ ఫేజ్లో కేటాయించారు. సీటు పొందిన అభ్యర్థులు ఈ నెల 26 లోపు ఒరిజినల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్తో పాటు మిగిలిన ఒరిజినల్ సర్టిఫికేట్లతో సంబంధిత కాలేజీలో చేరాలి. రాష్ట్రంలోని ఉస్మానియా, కాకతీయ, పాలమూరు, మహాత్మా గాంధీ, శాతవాహన యూనివర్సిటీల పరిధిలోని కాలేజీల్లో ఎంఈడి, ఎంపీఈడి కోర్సులో విద్యార్థులు చేరాల్సి ఉంటుంది. చివరిగా ఇస్తామన్న కొలువులో 2 లక్షలు, ఇచ్చింది 53,310. అమలుకు నోచుకోని జాబ్ క్యాలెండర్. ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వుల తర్వాతే నోటిఫికేషన్లు విడుదల కాని గ్రూప్ 1 నోటిఫికేషన్. అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. గతేడాది డిసెంబర్ 7న రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరింది. ఏడాది పాలన సందర్భంగా ఈ నెల 14 నుంచి వచ్చే నెల 9వ తేదీ వరకు ప్రజా విజయోత్సవాల పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇస్తామన్న కొలువులు 2 లక్షలు, ఏడాది పాలనలో ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 53,310. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.